హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి మా తాత ఏం చేస్తున్నాడో. ఈ మోటార్ దగ్గర ఉన్న పైప్ అయితే కట్ చేస్తూ ఉన్నాడు. అది పొడుగ్గా ఉందంట. ఇంకా దాన్ని అయితే రంపం తీసుకొని కట్ చేసేస్తా ఉన్నాడు. ఇవైతే మా అత్తమ్మ పొలాలు ఫ్రెండ్స్. మా బాబాయ్ అయితే కోరికి తీసుకొని వేస్తూ ఉంటారు. ఈయన రోజు ఫ్రెండ్స్ ఇంకా ఈ పొలాల చుట్టే తిరగడమే పని అన్నమాట. మా తాతకి 5 పూట్ల నమాజ్ అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. ఇంకా నమాజ్ చేసుకోవడమా, ఈ పొలాల చుట్టూ తిరిగి ఈ పొలాల్లో నీళ్ళు ఉన్నాయా లేవా, మోటార్ ఎప్పుడు వస్తుంది, కరెంటు ఎప్పుడు వేయాలి మోటార్ అని ఇంకా చూస్తూనే ఉంటారు. ఈయనకి 100 ఏళ్ళు అయితే అవుతూ ఉన్నాయి. అయినా ఆయన కష్టాన్ని మాత్రము వదలలేదు ఫ్రెండ్స్, కష్టపడుతూనే ఉంటారన్నమాట. ఇంకా పైప్ అయితే కోసేసి ఇంట్లోకి అయితే వస్తున్నారు చూడండి. ఇంకా మా డాడీని అయితే అరుస్తూ ఉన్నారు, పొలంలో నీళ్ళు రావట్లేదు, మోటార్ రిపేర్ చేయించు అని. ఓకే ఫ్రెండ్స్, మీరైతే నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.